హలో ఎవ్రీబడి. సో ఊటీకి ఎలా వెళ్ళాలి ఏంటి అన్నది నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. సో ఇప్పుడు అక్కడ బడ్జెట్లో ఎక్కడ ఉండొచ్చు అండ్ సైట్ సీయింగ్ ప్లేసెస్కి ఎలా వెళ్ళాలి అన్న దాని గురించి ఈ వీడియో అనమాట. సో ఫస్ట్ అయితే ఊటీకి వెళ్ళే ముందు గుర్తుంచుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. అవేంటి అంటే ఫస్ట్ థింగ్, అక్కడ సింగిల్ యూస్ ప్లాస్టిక్ అన్నది కంప్లీట్లీ బ్యాన్ అన్నమాట. సో మీరు వెళ్ళేటప్పుడు మీతో టప్పర్వేర్ బాటిల్స్ లాంటివి కానీ, లేదు అంటే మెటల్ బాటిల్స్ లాంటివి ఏదో ఒకటైనా తీసుకొని వెళ్ళండి. ఫిల్లింగ్ స్టేషన్స్ ఉంటాయి అక్కడ చాలానే. అండ్ సెకండ్ ఏంటి అంటే మీరు సమ్మర్స్లో కాకుండా ఏ టైంలో వెళ్ళినా కూడా చిన్న చిన్న వర్షం పడే ఛాన్సెస్ చాలా ఉంటుంది. సో ఒక అంబ్రెల్లా క్యారీ చేయండి, rain coat and also sweater కూడా చాలా చల్లగా ఉంటుంది. సో ఈ మూడు అయితే కంపల్సరీగా క్యారీ చేయండి. సో ఇప్పుడు స్టే విషయానికి వస్తే అయితే మాత్రం మీరు బస్ స్టాప్ దిగి బయటికి రాగానే అక్కడ ఒక సర్కిల్ లాగా ఉంటుంది. అక్కడ నుంచి లైన్గా మొత్తం అన్ని స్టే ఆప్షన్స్ అనమాట. మెయిన్ రోడ్లో అవ్వచ్చు, లేదు చిన్న చిన్న స్ట్రీట్స్ ఉంటాయి, సందులు ఉంటాయి, ఆ సందులో అవ్వచ్చు, ఎక్కడ చూసుకున్నా కూడా అన్ని స్టేస్ కనిపిస్తాయి అనమాట. సో మీరు డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళతో మాట్లాడుకొని మీరు చెక్ చేసుకొని రూమ్ ఫస్ట్, అప్పుడు నచ్చితే బుక్ చేసుకోవచ్చు. సో సింగిల్గా వెళ్తున్నారు అని అనుకుంటే లాడ్జెస్ లాంటివి ఉంటాయి, 700-800 రూపీస్లో దొరికేస్తాయి ఈజీగానే. లేదు కపుల్లా వెళ్తున్నాం, లేదు ఫ్యామిలీ వెళ్తున్నారు, కంఫర్టబుల్గా కావాలి అనుకుంటే 1000-1200 నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. అండ్ సో ఇక్కడ బెస్ట్ ఆప్షన్ ఏంటి అంటే మీరు రూమ్ చెక్ చేసుకొని మీరు నచ్చితే తీసుకోవచ్చు అనమాట. అండ్ మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే అయితే మీకు చెక్ ఇన్ చెక్అవుట్ టైమ్స్ ఉంటాయి. 12 o'clockకి చెక్ ఇన్ చేసేసి 11కి చెక్అవుట్ అలాంటివి ఉంటాయి. అదే మీరు డైరెక్ట్గా బుక్ చేసుకుంటే ఇక్కడ ఊటీలో చాలా హోటల్స్ 24 hours follow అవుతాయి అనమాట. అంటే మీరు ఈ రోజు ఏ టైంకి అయితే చెక్ ఇన్ చేస్తున్నారో నెక్స్ట్ డే ఆ టైంకి చెక్అవుట్ చేయొచ్చు అన్నలాగా. అండ్ ఇంకో విషయం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే ఇక్కడ చాలా హోటల్స్ వరకు మాక్సిమం ఏ హోటల్లో కూడా ఏసీ అయితే ఉండదు, అన్ని నాన్ ఏసీనే ఉంటాయి మాక్సిమమ్. ఇక్కడ ఏసీ అవసరం కూడా అంత పడదు, అందుకే ఉండకపోవచ్చు మాక్సిమమ్. సో మీరు బుక్ చేసుకునేటప్పుడే మాట్లాడుకోవాలన్నమాట, ఏసీయా నాన్ ఏసీ కావాలా అన్న దాని గురించి. ఫుడ్ విషయానికి వస్తే అయితే మాత్రం అక్కడ జొమాటో, స్విగ్గీ లాంటివి అయితే ఉన్నాయి, బట్ చాలా లిమిటెడ్ ఆప్షన్స్ అనమాట. అదే మీరు బయటికి వెళ్ళి తినాలి అనుకుంటే మాత్రం చాలా స్ట్రీట్ ఫుడ్ ఆప్షన్స్ అయితే చాలానే ఉంటాయి. బ్రేక్ఫాస్ట్ కూడా 30-40 రూపీస్లో దొరికేస్తుంది. అండ్ లంచ్ డిన్నర్ అయితే 80-100 రూపీస్లో అయిపోతుంది. చాలా రీజనబుల్ ప్రైజెస్ అనిపించింది నాకైతే. అక్కడ సైట్ సీయింగ్ విషయానికి వస్తే మాత్రం ఊటీ మొత్తం నడిచేదే టాక్సీ సర్వీసెస్ మీద అనమాట. సో ఓలా, ఊబర్ లాంటివి అయితే నాకు అక్కడ ఏమీ అనిపించలేదు, లేవు అక్కడ అవైలబుల్ లేవు. బట్ మీకు టాక్సీ సర్వీసెస్ అయితే చాలా ఉంటాయన్నమాట. సో సైట్ సీయింగ్ మీరు వెళ్ళాలి అని అనుకుంటే మినీ బస్సెస్ ఆప్షన్ ఉంటుంది అనమాట. మీరు సోలోగా వెళ్తే మాత్రం మినీ బస్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. మార్నింగ్ 10 o'clockకి మిమ్మల్ని హోటల్ దగ్గర పికప్ చేసుకుంటారు. అండ్ ఈవినింగ్ 5 o'clockకి మొత్తం తిప్పేసిన తర్వాత మళ్ళీ హోటల్ దగ్గర డ్రాప్ చేసేస్తారనమాట. అండ్ ఈ మినీ బస్లో వచ్చేసి టోటల్ 15 to 20 members కలిపి తీసుకెళ్తారు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 250 రూపీస్ పర్ పర్సన్ ఉంటుంది. అండ్ 30 to 50 rupees వరకు గైడ్కి ఇవ్వచ్చు అన్నమాట, మీకు ఎంత ఇష్టమైతే అంత. అండ్ ఈ సర్వీస్ కోసం అయితే మీరు ఏ హోటల్లో ఉంటున్నారో ఆ హోటల్ స్టే వాళ్ళతో మాట్లాడుకోవచ్చు. లేదు అని అంటే చాలా టూర్స్ అండ్ ట్రావెల్స్ ఆప్షన్స్ ఉంటాయన్నమాట, వాళ్ళ దగ్గర కూడా మాట్లాడుకోవచ్చు. ఎవరితో అయినా సరే 250 రూపీస్ మాక్సిమం అంతే తీసుకుంటారు. లేదు మేము కపుల్లా వెళ్తున్నాం, లేదు ఒక గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ వెళ్తున్నాం అంటే అక్కడ టాక్సీ సర్వీసెస్ ఆప్షన్ కూడా ఉంటుంది. అప్ టు 4 మెంబర్స్ వరకు ఒక కార్లో తీసుకెళ్తారు. అండ్ 15 1500 to 2000 వరకు అలా చార్జ్ చేస్తారనమాట. అండ్ మీరు బస్‌లో వెళ్తే ఏంటి అంటే మీరు వాళ్ళు తీసుకెళ్లే ప్లేసెస్‌కి మాత్రమే వెళ్ళగలరు. లేదు కార్‌లో వెళ్తున్నారు అంటే ఏ ప్లేసెస్‌కి వెళ్ళాలి అన్నది మీరే సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి చెప్పొచ్చు అనమాట. దాన్ని బట్టి మీకు ప్యాకేజ్‌ని చార్జ్ చేస్తారనమాట. ఇంత ప్రైస్ అనేసి చార్జ్ చేస్తారు. ఇక్కడ ఆటో సర్వీసెస్ కూడా ఉన్నాయి. బట్ అవి ఏంటి అంటే సైట్ సీయింగ్‌కి యూజ్ ఏం చేయరు. బట్ లోకల్‌లో తిరగాలి అనుకుంటే యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవండి నేను చెప్పాలి అనుకున్న డీటెయిల్స్. సో ఇవి కాకుండా మీకు ఇంకేమన్నా కావాలి అని అనుకుంటే కమెంట్స్‌లో చెప్పేసండి, నేను దానికి రిప్లై ఇచ్చేస్తాను. Okay, happy travelling, bye.